సౌత్లోనే కాకుండా నార్త్లోనూ తన అందాల రుచి చూపిస్తూ అక్కడ కుర్రకారు మతిపోగొడుతున్న shruti haasan వరుస పెద్ద అవకాశాలతో అన్ని భాషల్లో దూసుకుపోతుంది. ప్రస్తుతం తెలుగులో కాటమరాయుడు సినిమాలో పవన్తో రొమాన్స్ చేస్తూనే అటు తమిళ్లో, బాలీవుడ్లో సేమ్ టైం పెద్ద సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా గడుపుతుంది. అలాంటి shruti haasan ఇప్పుడు అడగకుండానే ఓ ఉచిత సలహా ఇస్తుంది. సినిమా ఇండస్ట్రీలో ఛాన్సులు రావాలంటే చెమటోడ్చాల్సిందే అంటుంది. కష్టపడందే ఏదీ రాదని, కాస్త ఒళ్ళు వంచి కష్టపడితే తప్పకుండా స్టార్గా ఎదగవచ్చు అంటుంది. ఎలాంటి ప్రయత్నం చేయకుండా విజయాలు సొంతమవుతాయని ఎవరు చెప్పినా తాను నమ్మనని అంటుంది. అలాగే సినిమా ఛాన్సులు రావాలంటే చెమటోడ్చాల్సిందే. గ్లామర్ పరంగా కానీ నటన పరంగా కానీ ప్రేక్షకులను మెప్పించడం, వారిని తృప్తిపరిచి వాళ్ళ మనసులో స్థానాన్ని సంపాదించుకోవడం అంత తేలిక కాదని అంటుంది. చిత్ర పరిశ్రమలోనూ ఎప్పటికప్పుడు ప్రతిభను నిరూపించుకుంటూ ప్రేక్షకులను ఆదరణ పొందవలసిందేనని, లేదంటే ఇంట్లో కూర్చోవలసిందేనని చెప్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.